నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గురువారం రోజున జరిపిన జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో ముఖ్య అతిథిగా బోధన్ ఏసీపీ శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన అవగాహన కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బందితో మాట్లాడుతూ డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయరాదని, డ్రైవింగ్లో ఫోన్ మాట్లాడరాదని, సీట్ బెల్ట్, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి అని, ప్రజలు మరియు ఆర్టీసీ సిబ్బందికి మన ప్రాణాలను మనం కాపాడుకోవాలి అని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సీనియర్ డ్రైవర్లకు బోధన్ ఏసీపీ శ్రీనివాస్తో పాటు ఎంవీఐ పండారి, డిఎం శ్రీనివాస్లు సన్మానించడం జరిగింది.
అదేవిధంగా పండరి ఎంఏ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ డ్రైవర్లకు మరియు కండక్టర్లకు మరియు టెక్నీషియన్స్ మరియు మిగతా అంతా సిబ్బంది అందరికి కూడా ట్రాఫిక్ అవేర్నెస్ చెప్పడం జరిగింది. ట్రాఫిక్లో డ్రైవర్లు ఆర్టీసీ బస్సులో తీసుకోవాల్సిన నిబంధనలు మరియు వారి యొక్క ఆరోగ్య, మానసిక స్థితి మరియు వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు బస్సు నడిపేటప్పుడు మరియు వారు రోడ్డు పైన వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ డ్రైవింగ్ నడప సెల్ ఫోన్ తోటి బస్సు నడపకుండా ఉండటం మరియు సీట్ బెల్ట్ పెట్టుకోవటం, తర్వాత డ్రంక్ చేసి బస్సు నడపకుండా ఉండాలి. అదేవిధంగా ర్యాష్ డ్రైవింగు, సిగ్నల్ జంప్ చేయకుండా అందరికీ ఈ ట్రాఫిక్ పైన అవేర్నెస్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాము అదేవిధంగా ఈ మంత్ ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా మాసోత్సవ మాసోత్సవాలు జరుగుతాయి. సో ఇది కూడా ఇంకా కూడా వేరే దగ్గర కూడా ఈ నెలంతా కూడా ఈ కార్యక్రమాలు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఇంకా చేపట్టడం జరుగుతుంది.
బోధన్ ఆర్టీసీ డిపోలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా మరి మన ముఖ్య అతిథి ఏసీపీ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరియు డిపో మేనేజర్ శ్రీనివాస్ గారి పర్యవేక్షణలో మరియు మా నాకు తోటి కొలీగ్ పండరి ఎంవీఏ గారి వారి ఆధ్వర్యంలో మీరు ఈరోజు ఇక్కడ మాసోత్సవం భద్రతా వారో మాసోత్సవాలు జరిగాది, మీటింగ్ జరిగింది. అందులో భాగంగా మరియు మన ఆర్టీసీ సిబ్బంది, డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్స్, అలాగే సెక్యూరిటీ వాళ్ళు, మరి ఇతర సిబ్బంది కూడా ఇక్కడ హాజరు కావడం జరిగినది. మరి వా దీనిలో భాగంగా వారికి మరి ఎలాంటి ప్రమాదాలు, రహదారి మరి రోడ్డు ప్రమాదాలు నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే మనకు మన దేశంలో మరి నాలుగు నిమిషాలకు ఒక మరణం జరుగుతుంది రోడ్డు ప్రమాదం వల్ల. అలాగే ప్రతి నిమిషానికి ఒక ప్రమాదం జరుగుతుంది, ఒకరు గాయపడుతున్నారు. మరి వీటిని అరికట్టడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఆర్టీసీలో సుశిక్తులైన, ప్రపంచంలోనే అత్యంత సుశిక్తులైన డ్రైవర్లు ఉన్నారు, మరి మెకానిక్స్ ఉన్నారు, దానికి సరిపడు మరి టెక్నికల్ సిబ్బంది ఉంది. ఎందుకంటే వాహనాన్ని కూడా మరి సరైన కండిషన్లో పెట్టే మెకానిక్స్ ఉన్నారు. డ్రైవర్స్ కూడా సురక్షితంగా మరి నడుపుతున్నా కూడా మరి ప్రమాదం అనేది ఇతర రోడ్డు యూజర్ల వల్ల కూడా జరగవచ్చు. కాబట్టి మరి సురక్షితమైన డ్రైవింగ్ను అలవర్చుకోవాలని మరి మన ఏసీపీ గారు కానీ డిఎం గారు కానీ మేము కూడా చెప్పడం జరిగినది. ముఖ్యంగా సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదని, మద్యం తాగి, ఎందుకంటే ఇక్కడ బ్రీత్ అనలైజర్ టెస్ట్ ప్రతిసారి వాహనం ఇక్కడ బస్సు బయటికి వెళ్తుందంటే డ్రైవర్కు బ్రీత్ అనలైజర్ టెస్ట్ అనేది కంపల్సరీగా ఇక్కడ చేపడుతున్నారు. కాబట్టి మద్యం తాగి నడిపే ఆస్కారం లేదు. కానీ మధ్యలో కూడా వాళ్ళు ఎలాంటిది మరి మద్యం సేవించకుండా మరి ఇన్కమింగ్ సేఫ్గా రావాలని, ఎలాంటి ప్రమాదాలకు లోను కాకూడదని, ఎందుకంటే ఆర్టీసీ సిబ్బంది మరి వాళ్ళు చెమటోడ్చి రూపాయి రూపాయి సంపాదించి మరి సంస్థకు దాన్ని ఆదాయం తెస్తున్నారు. మరి ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మరి ఆ ప్రమాదంలో గాయపడిన విక్టిమ్స్కు మరి వీరు సంపాదించిన డబ్బు మరి వాళ్ళకు చెల్లించే ఇన్సూరెన్స్ లేదు సంస్థనే ఉంటుంది కాబట్టి వీళ్ళు చెల్లించే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎంత ప్రమాదాలు తగ్గించుకుంటే సంస్థకు అంత ఆదాయం చేకూరినట్టే అవుతుంది. కాబట్టి మంచి మన ప్రమాదరహిత రోడ్డు ప్రమాదరహిత సమాజాన్ని నిర్మిద్దామని వారికి సూచించడం జరిగింది.
Triple R R R R ఇప్పుడు ట్రిపుల్ ఎస్ ఇంత జీవితంలో కళ్ళ కూడా చూస్తున్నాం. అది సినీ ఫీల్డ్, ఇది ప్రగతి చేసిన అవార్డు.
యూనిఫామ్ అదంతా ఏమో సినీ ఫీల్డ్, ఇదేమో ఒకటే ఫీల్డ్, ఇది యూనిఫామ్ ఫీల్డ్.
ఇంకొక ఎస్ కూడా రావండి సార్. ఎస్.
సోదర భ్రాతృత్వం లాగా తీసుకొని మనల్ని ఒక తమ్ముళ్ళలాగా ఆదరిస్తూ మాకు నిజంగా మంచి పేరు రావడంలో ఈ పెద్దల సహకారాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేను. నాకు సార్ కంటే ముందున్న కిరణ్ కుమార్ సార్ కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకోవాలి. ప్రతి సందర్భంలో పెద్దన్నలాగా మాట్లాడుతూ అనేవాడు, ఎంబీఏ తమ్ముడు, నువ్వు తమ్ముడు, నాకు ప్రతి సందర్భంలో అనేవాడు సార్. మమ్మల్ని ఇంత చక్కగా ఆదరించిన మీకు పేరు పేరు నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఇప్పుడు ఉత్తమ ప్రతిభ కనబరిచిన మన గ్రూప్ కొందరికి.